చూసారు కదా ఎండుమిర్చి, ఇవి బాగా ఎండాలి, కారం పట్టించాల. మిరపకాయలన్నీ తీసుకొచ్చి ఎండకు పోసాను. నిన్న మొన్న ఎండే రాలేదు, ఈరోజు కొద్దిగా ఎండ వస్తుంది లైట్గా. బాగా ఏం కాయట్లేదు కానీ ఎండ కొద్దిగా. ఇవి బాగా ఎండబెట్టి తొడియాలన్నీ వలవాలి, ఒలిచి కారం పట్టించాలి. దీంట్లోకి వేయాల్సిన ధనియాలు అన్నీ మసాలా దినుసులన్నీ వేసుకొని కారం పట్టించాలి. మెత్తగా ఉన్నాయి మిర్చి, ఇంకా బాగా ఎండాల. పటా అనాల, పటపటా అనాలి. ఇట్లా వంచితే చూడండి మెత్తగా వంగుతుంది మిర్చి. ఈ తొడాలన్నీ వలవాలి. తొడాలు కూడా నల్లగా ఉన్నాయి కొంచెం. వీటిని వలవకుండా కారం పట్టించామంటే కారం కూడా నల్లగా ఉంటుంది, ఎర్రగా ఉండదు. బాగా ఎండబెట్టాల. మూడు కిలోలు ఎండుమిర్చి. ఏమేమి తీసుకొచ్చావో చూపించు. ఏదిరా ఏ నిన్ను మూటలా?
చేపలు, పక్కిలు.
ఏ ఎంత ఇయ్యా? ఓయమ్మా, ఓ నాయన, ఏం పక్కిలయ్యా ఇంత గద్దు పక్కిలా?
ఇట్లా ఉన్నాయి.
నేను ఇంకా పెద్దవి అనుకున్నా పక్కిలా, ఈ పక్కిలు కూడా కాదు. ఏమంటారు వీటినే? ఏంటంటారు వీటినే? బేడ్స్లా ఒట్టి పక్కిలా, ఒట్టి పక్కలో గట్టి పక్కలో.
ఒత్తి పక్కిలు, ఒత్తి పక్కిలు.
వలస్తానే ఉన్నాను అయ్యా నాయన, మధ్యాహ్నం నుంచి వలస్తున్నానా వలస్తున్నా మధ్యాహ్నం నుంచి అంటున్నావు, వలవపడలేదా? ఏంది ఐస్ కూడా వేసుకొని వచ్చా? ఎన్ని పైలెట్లేనా మొత్తమా? మిరపకాయలు మూడు కిలోలు మిరపకాయలు
భయ్ ఆన్ చేయాలంటే ఏది ఇదా?
నానైపోయింది. ఈ ఉండ ఇంకా వలవాల్సినవి. ఒక్క చూడు ఎలా అరుస్తుందో. ఇట్లా తుడిచి గుడ్డతో నాన్న ఇటు దగ్గరికి రా నాన్న, అదో ఇట్లా తుడిచి ఇట్లా వల మలుస్తున్నా. అంటే మిరపకాయలకి డస్ట్ ఉంది కదా, దుమ్ము, గుడ్డతో ఇలా తుడుచుకొని ఒలుచుకుంటున్నాను.
ఉమ్,
అందువల్ల లేటు. ఇవన్నీ ఒలిచేసి ఇట్లాగే తుడిచి గుడ్డతో మొత్తం
ఉమ్. ఇంక ఇవి ఉన్నాయా
ఇవి ఉన్నాయి.
బస్తాలు? ఇంకా చాలా ఉన్నట్టున్నాయా?
లేదు బస్తా ఇదిగో మూడు కిలోల మిరపకాయలు
ఉమ్. ఎప్పటి నుంచి వస్తున్నావు అట్లాగా?
మధ్యాహ్నం నుంచి. మధ్యలో కొంచెం కోళ్ళకి మేత అయినో అటు ఇటు లేసేయాలి, కంటిన్యూగా అట్టే కూర్చొని అలా.
ఉహు.
నాకైతే నడువులు నొప్పులు వచ్చేసాయి ఒలిచి ఒలిచి, ఇట్టే కూర్చొని ఒలిచి ఒలిచి.
ఉమ్.
అంటే ఇట్లా తుడవడం వల్ల కొద్దిగా లేట్ అవుతుంది, తుడవకుండా గబగబ ఇట్లా ఒలిచేసే పని అయితే తొందరగా అయిపోయిను.
ఉమ్.
తుడుస్తున్నాను కదా, దుమ్ము చూడు చూడు గుడ్డ ఎట్లా అయిపోయింది ఎర్రగా దుమ్ము చుట్టుకొని ఉంది మిరపకాయలు. ఇట్లా దుమ్ము తుడుచుకోకుండా మిరపొడి ఆడిపించుకున్నాం అనుకో, ఆ మిరపకాయలకు ఉండే దుమ్ము అంతా కారంలోకి వస్తుంది.
అంతే కదా.
మనమే కదా తింటామా అప్పుడా,
ఉమ్.
అందుకే
ఇప్పుడేముంది, ఆడి చీర వాళ్ళకి పెట్టదా తలాకురంతా?
వేరే వాళ్ళకి ఎందుకు పెడతాం, ఎంత ఖర్చు ఇంట్లో కావాల మిరప్పొడే.
అంటే
వచ్చేది వర్షాకాలం కదా, అందుకే మరిగిన మిరపకాయలు ఆడిపిస్తున్నా, కష్టపడేస్తున్నా ఈరోజు, అందుకే వలస్తాను.
ఇదా మూడు కిలోలా?
మూడు కిలోలు ఇదిగో దాంట్లో పోస్తున్నా తొడియాలు ఇన్ని వచ్చినాయి చెత్త
అవి ఒక కిలో ఉంటాయి ఈజీగా.
ఇంత ఉన్నాయి.
ఉమ్.
ఆపి అద అది ఎత్తుకురాపో, ఎన్ని ఉన్నాయో
ఎంత ఉంటాయి ఈ చెత్త? హాఫ్ కిలో ఉంటుందా? ఉమ్, హాఫ్ కిలో.
దీంట్లో. ఇంకా ఉల్లా తొడేలా, ఇగో వీటిలో ఇంకా చెత్త ఉల్లా. ఈ తొడేలన్నా తొడేలు మొత్తం కలిపి ఒక అరకిలో పోతాయా?
ఉమ్, ఉమ్,
అరకిలో ఉంటాయిలే వెయిట్, కనీసం ఒక అరకిలో ఉండకపోయినా నాలుగు వందల గ్రాములు అట్లా ఉంటాయి.
ఉమ్,
అవి మళ్ళీ ఏడొస్తుండే వీటిలో వలుస్తుంటున్నాయి. వీటిలో ఒక వంద గ్రాములు ఈజీగా వస్తాయి నాన్న.
ఉమ్.
ఈ తొడేలన్నీ చాలా దుమ్ము ఉంది మిరపకాయలకి. మూడు రోజులు ఎండబెడితే ఇప్పుడు గలగల అంటున్నాయి మిరపకాయలు. వచ్చినప్పుడు మెత్తగా ఉంది, ఇప్పుడు అంటున్నాయి గలగల అని.
వాళ్ళు నీళ్లు పోస్తామా చెమ్మ చేస్తారులే, అందుకని అట్టుండే.
అందుకే మూడు రోజులు పట్టింది ఎండడానికి.
వాళ్ళు వెయిట్కి కాయ బరబర అని బ- మరీ అట్ట ఎండింది అనుకో కాయ, కానీ వాళ్ళ కాడే పొడైపోతాయి నా నా కాయ. అందుకని మెత్తగానే వండిస్తారు కాయ. అర్థమైందా? ఉమ్. చిన్న
ఐస్ గడ్డ, పైలట్ చేపలు, పక్కిలు. ఈరోజు మా ఇంట్లో చేపల కూర, ఇది పైలట్లు ఫ్రై. ఇవి ఎలా శుభ్రం చేస్తానో చూడండి. వీడియోలో అట్ట చేస్తుంటారు, అట్ట తీసేది కూడా తీయండి.
చీకటి పడిపోతా ఉంది, పొద్దుపోయింది,
ముఖం కాకూడదు.
నా మొహం కనపడిపోతుంది మనకి. పైలట్లు ఇదిగోండి, ఇలా తీసేస్తే తోలే ఉండకుండా తోలు మొత్తం తీసేసి శుభ్రంగా ఉంటాయి. ఇంకా తోలు ఇలా పట్టుకొని లాగేస్తే మొత్తం శుభ్రంగా వచ్చేస్తుంది తోలు. చూడండి, ఏం పడతాయి
చాలా.
అన్నీ ఇలాగే తీసేయాలి. ఇంకా మూడు కిలోల మిరపకాయల్లోకి మసాలాలు, వేయించుకున్న మినపప్పు ఒక మూడు వందల గ్రాములు ఉంటుంది, వేయించుకున్న పచ్చెనగపప్పు ఇది కూడా ఒక మూడు వందల గ్రాములు. అన్నీ దోరలుగా వేయించుకున్నాను. కాలు కిలో జీలకర్ర, కాలు కిలో మెంతులు, అరకిలో ధనియాలు. ఈ మొత్తం మూడు కిలోల మిరపకాయల్లోకి కలిపి ఆడిపిచ్చేసేది. అన్నీ క్లీన్ చేయంగా ఇన్ని వచ్చాయి పక్కిలు. పక్కిల కూరలోకి రెండు పెద్ద టమాటాలు, రెండు మీడియం సైజు ఆనియన్స్, ఒక మామిడికాయ, ఇవన్నీ ఇప్పుడు కట్ చేసుకుంటాను. పైలట్ చేపలు ఎలా క్లీన్ చేసామో మొత్తం చూడు. ఇట్లా అన్నిటికీ తోలు తీసేస్తాను నేను. ఇట్లా శుభ్రంగా లోపల కూడా నీట్గా కడిగేసుకుంటాను. డైరెక్ట్గా తినేయచ్చు, తోలు తీసుకునే ఇది లేకుండా. ఇప్పుడు ఇట్లా ఫ్రై చేసుకున్నామంటే డైరెక్ట్గా ఇట్లా తినొచ్చు. ఆనియన్స్ కట్ చేసుకుంటున్నాను. ఒక ఆనియన్స్ తిరగమాతలోకి ఆయిల్ వేసుకుంటున్నాను.
ఈ చిన్న చేపల కూర ఇంకో విధంగా చేస్తాను చూడండి. మా పెద్దవాళ్ళు చేసేప్పటి నుంచి ఇట్లా చేస్తారు ఈ చిన్న చేపల పక్కిలు కూర. ఈరోజు నేను ఆ విధంగానే చేస్తాను. ఆయిల్ హీటెక్కింది. ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఒక్క ఆనియన్స్ మాత్రమే తిరగమాతలో వేసుకుంటున్నాను. తిరగమాతలో ఆనియన్ వేయించుకోవాలి.
ఇంకా పలసగా నిలుపు.
ఇంకా పలసగంటే పట్ట చాలదు కదా, పట్ట గోతం చిన్నదైపోయా.
ఓ ఈరోజు అట్ట అంతా ఆ పక్క తక్కువ ఉంది, ఈ పక్క ఎక్కువ ఉంది చూడు.
అవునా? ఆరు నుంచి ఆరు నుంచి కలిపెడతా ఉంటే మళ్ళీ చల్లారిపోతుంది.
సరే ఆ గింట ఆడే పెట్టయితే ఇంకా ఆరుద్ది అంతే కదా, ఫ్యాన్ వేస్తా.
ఫ్యాన్ ఇద్దు. ఓయమ్మ, ఇంకే ఉందా, ఇల్లంతా నిండిపోద్ది కారం ఫ్యాన్ వేస్తామంటే.
ఏ లేదు, కారం ఎక్కువ పొల్లేసావు కాబట్టి ఇది ఇది ఒక తెల్లగా ఉంది. మామూలు ఉత్తమ మిరపకాయలు అయితే ఎర్రగా వస్తుందా?
అప్పుడు కడుపులో మంట పుడుతుంది, కూర కూడా టేస్ట్ ఎక్కువ ఉండదు. ఇవన్నీ వేసుకుంటా కదా ధనియా.
నాకు అర్థం కాలేదు అసలు. ఆ మినపప్పు నేను ఏడ చూడలా, నువ్వు ఎందుకు వేసావు నాకు తెలియదు. పట్టుకో.
నువ్వు ఏడ చూస్తావు పోయి, నువ్వేమన్నా కారాలు ఆడిపించే కాడ పోయి చూస్తావా?
అట్ట కాదులే, అది ఎవరు చెప్పగా కూడా వినలేదన్నమాట మిరప.
ఇప్పుడే ఆడించుకొచ్చిన కారం ఇది చేపల కూరలోకి. మూడు స్పూన్లు కారం ఇట్లా కలిపేసుకొని చింతపండు పులుసు పోసుకుంటున్నాం. ఇదిగోండి, ఇలా అన్నీ కలిపేసి ఆనియన్స్, మామిడికాయ, పచ్చిమిర్చి, టమాటాలు, చేపలు అన్నీ కలిపి కలుపు చేసుకోవాలి. ఇట్లా ఉప్పు పాత పద్ధతిలో చేపల కూర ఈరోజు. పక్కిలు, చిన్న పక్కిలు. ఆనియన్స్ వేగాయి, తిరగమాత వేగుతుంది. కరివేపాకు అన్నీ రెడీ చేసుకుని కలిపి చేసి పెట్టుకున్న చిన్న చేపల కూర కూర చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇట్లా ఉడకబెట్టుకోవాలి. టమోటాలు, ఆనియన్స్ అన్నీ పచ్చిగా వేసాను. పచ్చివి దీంట్లో డైరెక్ట్గా వేసి ఉడకబెట్టాలి కూరలో. ఒకసారి ఉప్పు పులుసు చూసుకోవాలి. ఉప్పు కొంచెం తగ్గింది, వేసుకుంటున్నా. ఇంకొద్దిగా పులుసు పోసుకుంటున్నాను. మూత పెట్టేసుకుంటున్నా. కూర ఉడకనివ్వాలి. కూర దగ్గరగా అయిపోయింది. పచ్చిమిర్చి భలే టేస్ట్ ఉంటాయి, కారమే ఉండవు తింటుంటే. రెడీ అయిపోయిందండి చేపల కూర. రెండు నిమిషాలు, రెండే రెండు నిమిషాలు ఉంటే సరిపోద్ది. మూత పెట్టేసుకుంటున్నా. చేపల ఫ్రైకి ఆయిల్ పోసేస్తున్నాను బాండిల్లో. హీట్ ఎక్కింది. మూడు చేపలు మసాలా కలిపి పెట్టుకున్న చేపలు ఫ్రై ముక్కలు వేసుకుంటున్నాను. ఇలా ఇదండి చిన్న చేపలు కూర రెడీ అయిపోయింది. ఇలా చిక్కగా వండుకోవాలా. పాత పద్ధతిలో, పెద్దవాళ్ళ కాలం పద్ధతిలో చేశాను. మా నానమ్మ, మా అమ్మ కూడా చేసేవాళ్ళు ఇలాగా. నేను కూడా చిన్నప్పటి నుంచి వంట నేర్చుకున్నప్పుడు ఇలాగే ట్రై చేశాను. చాలా బాగుంది. పాత పద్ధతిలో మళ్ళీ చేశాను. ఈ చిన్న పక్కల కూర ఇలా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది.
రెడీ అయిపోయింది. ఇదండి ఫ్రై ముక్కలు కూడా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా నిదానంగా ఇలా చేసుకోవాలి ఫ్రై. తోలుతో కూడా తీసేసాను కదా, ఇంకా తోలు కూడా ఉండదు. నెక్స్ట్ నేను ఎప్పుడు చేసినా ఇట్లాగే చేస్తాను ఫ్రై, ఈ చేపల వరకే. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది చేపలు వేంపుడు. అండి ఫ్రై ఇలా వేయించుకోవాలా, బాగా వేగాయి. ఇదిగోండి ఫ్రై ముక్కలు చాలా టేస్ట్గా చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేయండి మీరు కూడా. రెండో వాళ్ళు వేసుకుంటున్నాను, రెండో వాళ్ళు వేసుకోవాలి ఇట్లా. ఇదండి ఫ్రై ముక్కలు ఇలా చేసుకొని తింటే సూపర్. చాలా బాగా ఫ్రై అయ్యాయి, చాలా బాగున్నాయి.